Hi friends, welcome back to my channel. దేవీ నవరాత్రులలో 5వ రోజు అనగా ఆశ్వీజ శుద్ధ పంచమి రోజున మూలా నక్షత్రంలో అమ్మవారు సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. ఈ అవతారం రోజున అమ్మవారికి మనం ఏ రంగు చీర ధరించాలో, ఏ పూలతో పూజించాలో, ఏ మంత్రమును జపించాలో, ఏ నైవేద్యమును సమర్పించాలో, వేటిని దానం చేయాలో ఒకదాని తర్వాత ఒకటి వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున అమ్మవారు తెలుపు రంగు గల చీరలో మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి పాయసం కానీ దద్దోజనం కానీ నైవేద్యంగా సమర్పించాలి. సరస్వతీదేవికి తెలుపు రంగంటే ఇష్టం కనుక తెలుపు రంగు గల పూలతో ఓం ఐం సరస్వత్యే నమః అనే మంత్రంతో అమ్మవారిని పూజించాలి. పుస్తకాలను లేదా పలకలను దానం ఇచ్చినతో సరస్వతీ కటాక్షం పొందుతారంట. చూసారు కదా ఫ్రెండ్స్, సరస్వతీదేవి యొక్క విశిష్టతను, పూజా విధానాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.